తెలంగాణ తల్లి విగ్రహానికి కాళేశ్వరం జలాలతో మనము అభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ తతంగం అంతా మనం గత సంవత్సర కాలంగా గమనిస్తున్నటువంటి విషయం చూసినట్టయితే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలకు నీళ్లిచ్చి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మరి దీనిపైన రకరకాల కార్యక్రమాలు చేస్తూ చివరకు ఒక ఫేక్ కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఇటు బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కై బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా కేసీఆర్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును కేంద్రం చేసుకొని ఈ ప్రపంచం మునిగిపోతున్నట్టుగా రెండు రోజుల పాటే శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద డిస్కషన్ పెట్టి ఆ డిస్కషన్ లో మా నాయకులు హరీష్ రావు గారు అడిగిన క్వశ్చన్ ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చేసే పరిస్థితి లేదు. తేట తెల్లం అయిపోయింది తెలంగాణ ప్రజల ముందు. మీ దొంగ నాటకాలన్నీ బయటపడ్డాయి. నిన్నటి శాసనసభ సమావేశాల ద్వారా కాళేశ్వరంకు సంబంధించినటువంటి అనేక విషయాలు, అంటే ప్రతి విషయాన్ని కూడా ఎట్లా ఎందుకు ఈ ప్రాజెక్టు కట్టవలసి వచ్చింది, ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు ప్రయోజనం జరిగింది, ఎన్ని జిల్లాలకు ఎంతమంది రైతులకు ప్రయోజనం జరిగిందో తేట తెలంగాణ నిన్న సభలో చెప్పడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క రెండు పిల్లల దగ్గర కుంగిపోతే అది ఎల్ఎన్టీ సంస్థనే మేమే బాగు చేస్తాం, ఇది రెండు వందల మూడు వందల కోట్లలో మా బాధ్యత మేమే చేస్తామని చెప్పిన అనుమతి ఇవ్వకుండా కావాలని మభ్యపెట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టునే అసలు విఫలం, ఇది పనికిరాదని చెప్పే ప్రయత్నం కుట్ర జరుగుతా ఉన్నది. అందుకే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే కాళేశ్వరం జలాలతోటి మన తెలంగాణ ఉద్యమంలో జన్మించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి ఈ రోజు మనం జలాభిషేకం చేసుకోవడం జరిగినాం. ఇప్పటికైనా రానున్న కాలంలో కేసీఆర్ గారి పైన మీరు ఎన్ని కమిషన్లు వేసుకుంటారో, ఎంతమంది సిబిఐకి అప్పచెప్తారో, ఇది నిజంగా ప్రజల కోసం నిర్మాణం చేసిన ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం వచ్చినాకనే తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క రూపురేఖలు మారినాయి, ఆర్థిక స్థితి మారింది. ఇది అందరూ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. మీరు ఎన్ని కుట్రలు చేసినా విజయం తథ్యం, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. మీరు సిబిఐకి అప్పచెప్తారా, దానికంటే ఇంకా అత్యున్నతమైనటువంటి మరి ఇంకా సంస్థలకు అప్పచెప్తారా, మాకు సంబంధం లేదు. కానీ ప్రజా కోర్టులో మాత్రం కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు కాళేశ్వరం ప్రాజెక్టు పైన చేస్తున్న కుట్రల విషయంలో మీకు శిక్ష తప్పదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా.